కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంతంలో వైసీపీకి భారీ షాక్ తగిలింది. కావలి నియోజకవర్గంలో కావలి రూరల్ మండలంతో పాటు బోగోలు, అల్లూరు మండలంలో తీర ప్రాంతం ఎక్కువగా ఉంది. ఈ ప్రాంతంలో మత్స్యకారులే అధిక సంఖ్యలో నివాసం ఉంటున్నారు. ఈ ప్రాంతంలో వైసీపీకి గతంలో బాగా బలం ఉండేది. కానీ 2024 ఎన్నికల్లో వైసీపీ ఈ ప్రాంతంలో తీవ్రంగా నష్టపోయింది. కావలి రూరల్ మండలంలోని పెదపట్టపాలెం, తుమ్మలపెంట, అన్నగారిపాలెం పంచాయతీల్లో సుమారు 3000కు పైగా ఓట్లు వైసీపీ నష్టపోవాల్సి వచ్చింది. అంతేకాక బోగోలు మండలంలో కూడా వైసీపీకి గట్టి దెబ్బే తగిలింది. అల్లూరు మండలం ఇసుకపల్లి పంచాయతీలో భారీ మెజార్టీ సాధిద్దామనుకున్న వైసీపీ నేతలకు అక్కడ ఎదురు దెబ్బ తగిలింది. కావలి నియోజకవర్గానికి చెందిన వ్యక్తికే ఆప్కాబ్ చైర్మన్ పదవి ఉన్న తీర ప్రాంతంలో దాని ప్రభావం చూపలేకపోవడం మరో విశేషం. అంతేకాక మరో బలమైన నేత రాజ్యసభ సభ్యులు బీదా మస్తానరావు కూడా తీర ప్రాంత వాసే కావడం విశేషం. కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంత గ్రామాల్లో ఎంపీటీసీ, సర్పంచ్లు వైసీపీ వారే ఉన్నా ఎలాంటి ప్రభావం చూపలేకపోవడం విశేషం. తీర ప్రాంత గ్రామాలలో వైసీపీ పార్టీ ఎమ్మెల్యే అభ్యర్థికి 6,300 ఓట్ల వరకు తక్కువ రావడం మరో విశేషం. వైసీపీ పార్టీకి బలమైన నేతలు ఉన్న తీర ప్రాంతంలో ప్రభావం చూపలేకపోవడం పట్ల ఆ పార్టీ కార్యకర్తల్లోనే నిరాశ వ్యక్తమవుతుంది. ఎన్నికల సమయంలో తీర ప్రాంతంలో అపూర్వ స్వాగతం లభించినా అక్కడ 6,300 ఓట్లకు పైగా మైనస్ రావడం వైసీపీ పార్టీకి తీరని లోటుగా మారింది. మరోపక్క కావలి నియోజకవర్గంలోని తీర ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా బలపడింది. కావలి తెలుగుదేశం పార్టీ అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డి ముందు చూపుతో పాటు తీర ప్రాంతంలో పట్టున్న టీడీపీ జాతీయ ప్రధాన కార్యదర్శి బీదా రవిచంద్ర వ్యూహంతో తీర ప్రాంతంలో ఊహించిన దానికన్నా భారీగానే టీడీపీకి మెజార్టీ రావడం విశేషం. కావలి నియోజకవర్గంలోని కావలి రూరల్, బోగోలు మండలంతో పాటు అల్లూరు మండలంలోని తీర ప్రాంతంలో తెలుగుదేశం పార్టీ అనూహ్యంగా పుంజుకోవటం తెలుగుదేశం నేతలు, కార్యకర్తల్లో ఉత్సాహాన్ని ఇస్తుంది. తెలుగుదేశం నేతలు, కార్యకర్తలు కూడా ఊహించిన స్థాయిలో 6,300కు పైగా ఓట్లు మెజార్టీ రావడంతో తెలుగుదేశం నేతల్లో ఆనందం వ్యక్తమవుతుంది. మొదటి నుంచి కావలి రాజకీయాల్లో తీర ప్రాంత ఓటర్లు కీలకంగా వ్యవహరిస్తారని ప్రచారం ఉంది.
అందుకు తగ్గట్టే 2024 సంవత్సరం జరిగిన ఎన్నికల్లో తీర ప్రాంత గ్రామాలు అనూహ్యంగా తెలుగుదేశం వైపు మొగ్గాయి. తీర ప్రాంతంలోని టీడీపీ నేతలను సమైక్యపరచడంలో తెలుగుదేశం అభ్యర్థి కావ్య కృష్ణారెడ్డితో పాటు బీదా రవిచంద్ర ఎప్పటికప్పుడు సమన్వయం చేసుకుంటూ ముందుకు సాగడంతో భారీ మెజారిటీ సాధ్యమైందన్న ప్రచారం ఉంది. తీర ప్రాంతంలో బలమైన వైసీపీ నేతలు ఉన్నా ఆ పార్టీ మైనస్లోకి వెళ్లడం విశేషం. ఊహించిన విధంగా తీర ప్రాంతంలో ప్రజలు వైసీపీకి షాక్ ఇవ్వడంతో ఆ పార్టీ నేతలు కూడా అయోమయంలో పడ్డట్టు తెలుస్తుంది. కావలి నియోజకవర్గ తీర ప్రాంతంలో టీడీపీ బలంగా పుంజుకోవడంతో ఆ పార్టీ నేతలు, కార్యకర్తల్లో ఆనందం వ్యక్తమవుతోంది.